అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈరోజు రాశి ఫలాలు అలాగే ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజుతో మనకి ఉత్తరాయణం అయిపోతుంది. రేపటి నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఈ యొక్క దక్షిణాయనం నుంచి ఇక వ్రతాలు, నోములు, పూజలు ఇలాంటివన్నీ కూడా మనము చేసుకోవడం జరుగుతుంది. పండుగలన్నీ కూడా రావడం జరుగుతుంది. అయితే ముందుగా పంచాంగాన్ని తెలుసుకుందాం. పంచాంగానికంటే ముందుగా ఆంజనేయ స్వామి యొక్క నామస్మరణ చేద్దాం. ఈరోజు మంగళవారం కదండి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాన్ వరిష్టం వాతాత్మజం వానరయోధముత్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయాయ నమః. ఈనాటి పంచాంగాన్ని చూసుకుంటే క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, శుక్లపక్షము, మంగళవారము. ఈనాడు తిథి దశమి, సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఈరోజు విశాఖ నక్షత్రం అండి, రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈనాడు సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు అవుతోంది. అలాగే ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు అవుతోంది. ఈనాడు అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల పది నిమిషాల వరకు కూడాను ఉందండి. ఈరోజు వర్జము తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయము ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉందండి. ఈనాడు దుర్ముహూర్తము ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు కూడాను ఉందండి. అలాగే తదుపరి రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉందండి. ఈ రోజుకి ఈనాటి రాశి ఫలాలు తెలుసుకుందాం. శ్రీ గణేశాయ నమః. ఇప్పుడు ఈ రోజు రాశి ఫలాలు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ప్రప్రథమంగా మేషరాశి. ఈ యొక్క మేషరాశి వివరణ చూసుకుంటే సమాజంలో విశేషంగా పలుకుబడి పెరుగుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. పాత మిత్రుల నుండి ఆనందింపజేసేటువంటి సమాచారాలు అందుతాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పద ఉన్నతులు పెరుగుతాయి. వీరికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసి ఆంజనేయ స్వామి యొక్క పారాయణ చేసుకుని వీరు ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించిన లేక వీరికి తొమ్మిది అనేటువంటి సంఖ్య చాలా బాగా కలిసి వస్తుంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది.
నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుండి కీలక సమాచారం అందుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థుల ఫలితాలు సంతృప్తి కలిగిస్తాయి. వీరికి ఇష్టదేవతారాధన లక్ష్మీదేవి. అలాగే వీరు అష్టలక్ష్మి అష్టకాన్ని స్మరణ చేస్తే వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. వీరికి కలిసొచ్చేటువంటి సంఖ్య ఎనిమిది. తదుపరి రాశి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి కుటుంబ విషయాల్లో స్థిరమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. స్నేహితులతో మాటా పట్టింపులు స్వల్పముగా పెరుగుతాయి. చేపట్టినటువంటి పనులు మధ్యలో నిలిచిపోతాయి. ఇతరుల వ్యవహారాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. వృత్తి వ్యాపారాల్లో అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగమున అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి దేవతారాధన శివపార్వతులకి ఆరాధన చేసుకుంటే చాలా బాగుంటుంది. వీరు శివపంచాక్షరి స్తోత్రాన్ని పారాయణ చేస్తే చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు నీలిరంగు. వీరికి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య మూడు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎలా ఉందో చూసుకుంటే ఈనాడు దీర్ఘకాలికమైనటువంటి రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత ముగింపు తెస్తుంది. దూర ప్రయాణాలు సూచనలు స్వల్పముగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న కలహాలు కలుగుతాయి. దేవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. వ్యాపారాలు ముందుకు సాగుతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన వెంకటేశ్వర స్వామి. వీళ్ళు శ్రీనివాస గద్యము కానీ గోవిందనామాలు కానీ స్మరణ చేసినా విన్నా వీరికి చాలా బాగుంటుంది. ఇవన్నీ కుదరకపోతే వెంకటేశ్వర స్వామి యొక్క దేవ దర్శనాన్ని చేసుకున్న వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసొచ్చేటువంటి రంగు పసుపు రంగు. వీరికి కలిసొచ్చేటువంటి అదృష్ట సంఖ్య నాలుగు. తదుపరి రాశి సింహరాశి. ఈ యొక్క సింహరాశి వారికి గృహమున వివాహ శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆర్థికంగా మరింత మెరుగుపడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి ఫలితాలు అందుకుంటారు. విలువైనటువంటి గృహోపకరణ కొనుగోలులు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మరింత ఉత్సాహంగా ఉంటారు.
ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థాన బలాలు చేకూరుతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన లక్ష్మీ నరసింహస్వామి. అలాగే వీరు నృసింహ అష్టకాన్ని పారాయణ చేసిన, లక్ష్మీ నరసింహస్వామి యొక్క దైవ దర్శనాన్ని చేసుకున్న వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. వీరికి కలిసొచ్చే కలిసొచ్చేటువంటి అదృష్ట సంఖ్య ఒకటి. తదుపరి రాశి కన్యరాశి. ఈ యొక్క కన్యరాశి వారికి ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. సన్నిహితులతో మాటా పట్టింపులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. సహాయానికి ఎవరూ కూడా అందుబాటులో ఉండరు. అలాగే వీరికి నిద్రాహారాలు కూడా ఉండవు. చేపట్టినటువంటి పనులు శ్రమతో కానీ పూర్తి అవ్వవు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో నమ్మిన వారే మోసగిస్తారు. వ్యాపారమున ఆలోచించి నిర్ణయములు తీసుకోవడం చాలా మంచిది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. వీరు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసిన, దత్తాత్రేయ స్వామి వారి యొక్క అష్టకాన్ని స్మరణ చేసిన, దత్తపారాయణ చేసిన వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య ఏడు. తదుపరి రాశి తులరాశి. ఈ యొక్క తులరాశి వారు సోదరులతో దీర్ఘకాలికమైనటువంటి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృత్తి వ్యాపారాల్లో నూతన లాభాలు అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో జోష్యం కలిగిన అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులు మరింత కష్టపడాలి. వీరికి కలిసి వచ్చేటువంటి దేవతారాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీరు ఈనాడు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్యుడి యొక్క దర్శనాన్ని చేసుకున్న, సుబ్రహ్మణ్య అష్టకాన్ని స్మరణ చేసినా వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. వీరు అదృష్ట సంఖ్య ఎనిమిది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. జీవిత భాగస్వాములతో పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో నూతన లాభాలు అందుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయము అందుతుంది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు ఆటంకాలు కలుగుతాయి. వీరికి కలిసి వచ్చేటువంటి దేవతారాధన దుర్గాదేవి. వీరు దుర్గాదేవి అష్టకాన్ని స్మరణ చేసిన, అలాగే దుర్గాదేవి యొక్క దర్శనాన్ని చేసుకున్న వీరికి ఈనాడు చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. వీరికి కలిసి వచ్చేటువంటి సంఖ్య మూడు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ యొక్క ధనస్సు రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాల్లో లాభాలు అందుతాయి. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహంతో నూతన అవకాశాలు అందుకుంటారు. నిరుద్యోగులకు శుభవార్త వింటారు. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన దక్షిణామూర్తి. వీరు దక్షిణామూర్తి స్తోత్రమును కానీ దక్షిణామూర్తి యొక్క దర్శనాన్ని కానీ చేసిన వీరికి ఈనాడు చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు నీలి రంగు. వీరికి అదృష్ట సంఖ్య తొమ్మిది. తదుపరి రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి బంధుమిత్రులతో మాటా పట్టింపులు కలుగుతాయి. కుటుంబ సభ్యులు ఆరోగ్య సమస్యలు మరింత కలవర పెడతాయి. చేపట్టినటువంటి పనులు నిదానముగా ముందుకు సాగడం వీరికి చాలా అవసరము. వృత్తి వ్యాపారాల్లో అంతంత మాత్రముగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరుగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన వెంకటేశ్వర స్వామి. వీరు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేస్తే వీరికి చాలా బాగుంటుంది. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క గద్యము కానీ వెంకటేశ్వర స్తుతి కానీ ఇలాంటివి చేయటం వల్ల వీరికి చాలా బాగుంటుంది. లేకపోతే వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకున్న ఈనాడు వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు నలుపు రంగు. వీరికి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య ఏడు. తదుపరి రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థికముగా కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అవసరానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యమైనటువంటి పనులు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు బాధ్యతలు సమర్థవంతముగా నిర్వహించడంలో ఇబ్బందులు తప్పవు. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన శివపార్వతులు. వీరు శివపార్వతుల్ని ఆరాధన చేసి రుద్రచమకములు విన్నా, అలాగే శివాలయానికి వెళ్ళి వీరు అభిషేకం చేయించుకున్నా వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. వీరికి అదృష్ట సంఖ్య రెండు. తదుపరి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి ఆర్థిక లావాదేవీలు కొంత నిరుత్సాహపరుస్తాయి. చేపట్టినటువంటి పనులు శ్రమ ఎక్కువతో కానీ పూర్తి అవ్వవు. దూర ప్రయాణాలు, వాహన ఇబ్బందులు ఉంటాయి. ఇంటి బయట వివాదాలు చిన్న చిన్నగా కలుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో భాగస్వాములతో వివాదాలు కలుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు వాయిదా వేయడం చాలా మంచిది. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన గణపతి యొక్క ఆరాధన. వీరు గణేష పంచరత్నము కానీ గణేష గద్యము కానీ ఇలాంటివి పారాయణ చేసినా, లేదు ఈనాడు గణేశుడికి గరికని అర్పి గరి గరికని పెట్టినా, లేకపోతే గణపతికి ఉండరాళ్ళు నివేదన పెట్టినా ఈనాడు వీరికి చాలా బాగుంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు. వీరికి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య ఐదు. ఈనాటికి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము రాశి ఫలాలు అలాగే పంచాంగము మనము పూర్తి చేసుకున్నాం. అందరికీ కూడా సెలవు.